నా పేరు సుశీల. నాకు దాదాపుగా ఒక 2-3 నెలల నుంచి బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది. అయినా కూడా నేను ఏం చేసిన దేవుని మీద భారం వేసుకొని ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అది తక్కువ కాదులే అన్నట్టుగా నేను అట్లనే 2-3 నెలల నుంచి నేను హాస్పిటల్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటున్నా. అయితే తర్వాత మొన్న ఒక రోజు ఏమైంది, ఒక కళ వచ్చింది. కళ వచ్చి ఆ రోజు ఇట్లా ఒక దుష్టుడు ఎంత పడ్డట్టు అయ్యి నాకు భయం అనిపించింది. భయం అనిపించి ఎందుకు ఇలా అయిందని చెప్పి నేను నిద్రలో ఉన్నా కాబట్టి అది చూసినప్పుడు మరి భయం అనిపించి నేను ఒక రెండు సార్లు కేకలు పెట్టిన గట్టిగా. ఆ తర్వాత ఇంక మళ్ళీ నేను మామూలుగా పండుకున్నా. పండుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలకి ఇక్కడ నడుములో వెనక పక్క బాగా గరులు అన్నది, 2 సార్లు అట్లనే అన్నది. అనే వరకల్లా నేను దిగ్గున లేచి కూర్చున్నా. కూర్చున్న తర్వాత అరే ఏంది ఇట్లా నొప్పి లేస్తుంది, ఎంత భయంకరంగా ఏంది అసలు, నేను ఇంకా నాకు భయం అయింది, ఇంకా నేను ఏమో నాకు కిడ్నీలు ఫెయిల్ అయినాయో ఏమో, ఇంకా నేను బ్రతకను కదా అనుకొని ఒకసారి నేను కూర్చొని అట్నే ఆలోచన చేసుకుంటూ కూర్చున్నా. ఆ తర్వాత నేను ఆ రోజంతా అట్లనే ఉంది, నొప్పి ఉన్నది. నేను పిల్లలకి ఎవరికి చెప్పలేదు, ఏది నాకు ఏ అనారోగ్యం వచ్చినా కూడా అసలు నేను ఎవరికి ఏం చెప్పనులే. కానీ కొంతవరకు అయితే నేను హాస్పిటల్లో చూపించుకున్నా, కానీ ఏ హాస్పిటల్లో చూపించుకున్నా కూడా నాకున్న బాధని అసలు ఎక్స్రేలు కానీ అవి తీపిస్తే దేంట్లో చూసినా కూడా ఏం లేదు, నార్మల్గా ఉందని వస్తుంది. కానీ నాకు తర్వాత తెలిసింది ఇదంతా దుష్టుని యొక్క పని అన్నట్టుగా అని ఇంకా నేను ఏం చేసినా ఆ రోజు మొత్తం నొప్పి లేస్తుంటే ఆ రోజు నొప్పి ఉన్న రోజు నేను మా పిల్లలకి చెప్పలేదు, అట్నే భరించుకున్నా, ఖచ్చితంగా నాకు దేవుడు తక్కువ చేస్తాడు కదా అని చెప్పి అన్నాక తెల్లారి ఆ రోజు నైట్ బాగా ఏడ్చిన, ప్రార్థన చేసుకుంటా ఏడ్చిన, ప్రభువా నేను ఎంతకాలం నాకు నేను నా అనారోగ్యాన్ని తీసేస్తున్నాను, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఎప్పుడు ఇలానే వస్తుంది కదా, ఎందుకు ఇంత నొప్పి లేస్తుంది, దేనికి నేనైతే హాస్పిటల్కి అస్సలు వెళ్ళను నాన్న, నీకు నువ్వు చేయాలంటే చేయనా, లేకపోతే నన్ను తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళు, కానీ నేను మాత్రం హాస్పిటల్కి వెళ్ళని చెప్పి ఇంకా మొండి పట్టు పెట్టి ఏడ్చుకుంటూ కూర్చున్నా. ఇంకా ఆ రోజు నాకు దేవుడు ఆ నైట్ ప్రార్థన జరిగేటప్పుడు, ప్రార్థన మేము ప్రేయర్లోనే ఉన్నాము, ప్రార్థన చేసేటప్పుడే ప్రభు వచ్చి నాకు ఇట్లా తన ఏళ్లతోటి ఏదో నన్ను అంతా నన్ను ఇదంతా ఈ భాగాన్ని వెనక భాగాన్ని అంతా ఇట్లా తీసి కూర్చొని దాని మీద ఏళ్లతోటి మట్టి తీసుకొని ఏదో నాకు మొత్తానికి అది కనిపిస్తుంది, కిడ్నీనే ఏదో బాగు చేస్తున్నారు ప్రభు. అయితే నేను అనుకున్నా, నేను అప్పుడైనా మా లీడర్ తోటి నేను అన్నాను, మా గ్రూప్ లీడర్ తోటి అమ్మ నాకు ఇట్లా అయింది నాన్న అని తెల్లారి ఉదయం ఏమో చెప్పిన అమ్మాయికి. తర్వాత ఏమైంది, ఇంకా నేను అదే అది ఎప్పుడైతే దేవుడు నాకు అలా చేసిందో ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసలు ఇంకా నొప్పి లేనే లేదు. ఎంత హుషారు ఉన్నానంటే అంత హుషారుగున్నా, పని కూడా బాగా చేస్తున్నా. అయితే మా అమ్మాయి వాళ్ళు ఉండి ఎంతమంది అలా పని బాగా చేస్తున్నావు, తిరుగుతున్నావు బాగానే అక్కడిక్కడంటే, రేపు దేవుని కృప వల్ల అయితే నాకు ఆరోగ్యం దేవుడు మంచిగా ఇచ్చిందమ్మా నాకు అని చెప్పినా కానీ ఇంకా నేను ఇట్లా ఇట్లా నొప్పి ఇట్లా ఇలా అయిందని చెప్పి నేను చెప్పలేదు. ఇంకా చెప్పపోయారు కల్లా నాకు అది నిజంగా నేను కళ్ళతో చూసిన స్వయంగా దేవుడు నిజంగా మనము ఆ దేవుని నమ్ముకున్నప్పుడు ఆయన మీద భారం వేసినప్పుడు అది ఏదన్నా కానీ అసలు ఇంతవరకు కూడా మా మరేరా అని చెప్పింది కదా, అసలు మనం దేవుని మీద భారం వేసుకున్నప్పుడు ప్రతి ఒక్కటైనా చూస్తాడు, ఆయన చూసే దేవుడు కాబట్టి ఏదున్నా కూడా మన బరువు మనం మోస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయన తీసి పక్కకు పెడతాడు, ఆయన చూస్తాడు, దానికి తగిన సమయం రావాలని చెప్పి దానికోసం అది అని అమ్మాయి చెప్తున్నప్పుడు అనిపించింది నాకు నిజంగానే దేవా అసలు ఏదైనా నీ మీద ఎంత భారం ఎంత కష్టం వచ్చినా కూడా నీ మీద భారం వేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు చేసే దేవుడివే కదని చెప్పి అప్పుడు నాకు అనిపించింది. ఇంకా ఈ రోజు వరకు అయితే నాకు ఏ నొప్పి రాలేదు. మధ్యలో ఏ నొప్పి రాకుండా కూడా మధ్యలో ఒకసారి నాకు ఏలు మెట్టు ఎక్కుతుంటే ఏలు పూర్తిగా గోరు లేచిపోయింది, రక్తం అంతా ఇట్లా చిద్రం చిద్రం అయింది ఆ ఏలు. అయినా కూడా అంత స్థితిలో ఉన్నా కూడా నేను హాస్పిటల్కి వెళ్ళలేదు. మా అమ్మాయి వాళ్ళే ఏదో పౌడర్ వేసి కట్టడము చేయటం వల్ల దేవుని కృపను బట్టి తొందరగా మారిపోయింది అది. ఇంకా నాకు ఇంకా బాగా బలం ధైర్యం వచ్చింది, ఏదున్నా కూడా ఇంకంతా నువ్వే చూసుకుంటావు కదా నాన్న అని చెప్పేసి నేను దేవుని మీద భారం వేసుకున్నప్పుడు నాకు ఈ మధ్య కాలంలో దేవుని కృపను బట్టి నేను దేవుని ఇంత అంత కాదు, అంత ఏ నరుడు తెలుసుకోలేడు దేవుని గురించి, కానీ ఇంత అంత తెలుసుకొని అయినా కూడా దేవుని నిజంగానే కదా, దేవునికి ఏంది ఎందుకు ఏ విషయంలో కోపం వస్తుంది అంటే విగ్రహారాధనలో కోపం వస్తుంది. మనం ఏది చేసినా కూడా తప్పుడు మాట్లాడినా తప్పుడు పనులు చేసినా ఏది చేసినా కూడా దేవునికి నీతి న్యాయం తప్ప అవినీతి అన్యాయం అనేది అస్సలు గిట్టదు దేవునికి. ఆ విషయంలో మాత్రం మనం జాగ్రత్తగా చూసుకోవటం, జాగ్రత్తగా ఉండటం, ఏ తప్పు చేసినా పొరపాటు అంటే పొరపాటున ఏదైనా మాట అన్నా కూడా వెంటనే క్షమించు ప్రభు అని అడగటము, మరి ఇలాంటివన్నీ చేసుకుంటూ దేవుని కొంచెం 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 తెలుసుకుంటూ వస్తున్నప్పుడు దేవుడు నిజంగా మనకు చివరికి అసలు ఆయన మనల్ని ఏం చేస్తారో కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ కష్టాలు ఇవన్నీ పొందుకోవటం కూడా ఆనాడు మనం మరణించిన తర్వాత మనకు జీవ కిరీటం రావటానికి మనం ఇవన్నీ శ్రమలన్నీ ఈ లోకంలో పడాలని చెప్పి ఇంకా నేను అదొకటి బాగా గుండె ధైర్యం చేసుకున్నాను. ఏది వచ్చినా కూడా ఖచ్చితంగా నా తండ్రి నాకు బాగు చేస్తున్నాను ధైర్యంతో నేను ఈ మధ్య కాలంలోనైతే నేను నాకు అది చేసినాక ఇంతవరకు మా పిల్లలకి చెప్పలేదు. నాకు మరి బ్యాక్ పెయిన్ అంటున్నా కానీ మరి ఏదో మరి నడుము నొప్పి మరి కింద కానీ ఆ రోజు ప్రభు చేసే రోజు మాత్రం ఖచ్చితంగా నేను చూసిన కళ్ళతోటి, నేను ఆయన చేతులతోటి ఏళ్ళతోటి అంతా మన్ను తీసుకొని ఎర్రటి మన్ను, ఆ మన్ను తీసుకొని ఇట్లా చేస్తుంటే నేను చూసిన స్వయంగా నా కళ్ళతోటి ఆ విధంగా జరిగింది.
దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించు.
Amen. Amen. Amen.